చెత్తను శుద్ధి చేయడం గ్రేటర్ వరంగల్ అధికారులకు సవాల్గా మారింది. ప్రతిరోజు వస్తున్న చెత్త మడికొండ డంపు యార్డుకు తరలించడం కష్టంగా మారింది. చెత్త తరలింపు తగ్గించి ఆ చెత్తతో ఎరువులు తయారు చేసేలా ఒక యూనిట్ను రన్ చేస్తున్నారు. మరో 4 యూనిట్లు పెట్టేందుకు రెడీ అవుతున్నారు. ఇవన్నీ రెడీ అయితే మడికొండ డంపు యార్డుపై ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో 66 డివిజన్లు ఉన్నాయి. 2.5 లక్షల ఇండ్లు ఉండగా ప్రతిరోజు 450 నుంచి 500 టన్నుల చెత్త వస్తోంది. సగానికి పైగా తడి చెత్త ఉంటుండగా క్షేత్రస్థాయి సిబ్బంది తడి పొడి చెత్తను కలిపే సేకరిస్తున్నారు. దీంతో వేస్ట్ మేనేజ్మెంట్ కు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మడికొండ డంప్ యార్డుకు చెత్త తరలింపును తగ్గించడంతో పాటు తడి చెత్తతో సేంద్రియ ఎరువును తయారు చేసేలా అధికారులు ప్రణాళిక రెడీ చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 5 బయోమిథనైజేషన్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. వీటిలో ఒకటి మొదలైంది. మిగిలినవి మొదలు పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మడికొండ డంప్ యార్డుతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డంప్ యార్డును అక్కడి నుంచి తరలించాలని స్థానికులు ఆందోళన చేపడుతున్నారు. దీంతో మడికొండకు చెత్త తరలింపును తగ్గించాలని అధికారులు నిర్ణయించారు. ఎక్కడి చెత్తను అక్కడ శుద్ధి చేయాలని అనుకున్నారు. చెత్త ద్వారా ఎరువును తయారు చేసేలా బయో కంపోస్ట్ ప్లాంట్లు పెడుతున్నారు.
మన వరంగల్లో ఉన్నటువంటి ఏదైతే తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం ఉన్నదో ఆ తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని రాంపూర్ వరకు తరలిస్తా ఉన్నారు. అదే ఈ సిటీలో కూడా కొన్ని దిక్కులో పెట్టి బయోగ్యాస్కు ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ గ్యాస్ అది ఆ చెత్త వల్ల కూడా పంట ఎరువులు తయారు చేసుకొని మొక్కలు పెంచుకునే వాళ్ళకు కూడా మీరు అందిస్తే బాగుంటుంది. ఆ తడి చెత్త పొడి చెత్తను కూడా ఈ సిటీలో ఒక 15-20 దిక్కుల దీన్ని డంపింగ్ యార్డ్ లాగా చేసి పెడితే జనానికి చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పటికే ఒక బయో కంపోస్ట్ ప్లాంటును వినియోగంలోకి తెచ్చి ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ యూనిట్తో పాటు నగరంలో Bhimaram water tank, Nayeemnagar old market, Warangal వైపు Desaipet filter bed, Keerthinagar, Pothananagar bio compost యూనిట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ ప్లాంట్లను తొందరగా ఏర్పాటు చేయాలంటున్నారు స్థానికులు.
ఆ చెత్తనంతయు మనము శుద్ధి చేసినట్లయితే అటు బయోగాస్ ఉత్పత్తి కావచ్చు, వర్మి కాంపోస్ట్ కావచ్చు ఏర్పడుతుంది. రైతులకు కనుక అందిస్తే కంటిన్యూయేషన్గా రైతులు వివిధ రకాల పంటలు పండిస్తారు కాబట్టి భూసారం తగ్గుతుంది. సో ఎప్పుడైతే వర్మి కంపోస్ట్ అందిస్తున్నామో అప్పుడు భూసారం పెరిగి రైతులు ఇంకెక్కువ దిగుబడి ఆశించే అవకాశం ఉన్నది. ఏది వర్మి కంపోస్ట్ యూనిట్లు బాలసముద్రంలో ఏర్పాటు చేసినటువంటి 5 యూనిట్లకు సంబంధించిన కార్యాచరణ మిగతా యొక్క ఏరియాలో కూడా చేసి అవి రైతులకు అందేలా చేయాలని.
కృత్రిమ ఎరువు సంబంధించినటువంటి తీసి రైతులకు అంటే అందివ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రభుత్వం బయోగ్యాస్ను అంటే ఒక ప్రతిష్టాత్మకంగా తీసి బాలసముద్రంలోని ఒక యూనిట్ను ప్రారంభించింది. అయితే మిగతాది కూడా ఎందుకంటే మహానగరం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఒక దాదాపు 10 లక్షల జనాభా వరకు ఈ నైబర్ సిటీ మొత్తం కూడా ఉంటుంది కాబట్టి కూడా పరిధిలో, కాబట్టి ఇంత జనాభాను దృష్టిలో పెట్టుకొని సేకరించినటువంటి ఒక పొడి చెత్తను వృధా కాకుండా ఇంకా ఎక్కువ యూనిట్స్ కనుక పెంచితే రైతుల్లో కూడా అవగాహన పెంచడం, తర్వాత ప్రజల్లో కూడా విస్తృతమైనటువంటి ఒక ప్రచారం కనుక నిర్వహిస్తే పంటలు కూడా పండించడానికి వాళ్లకు మంచి తక్కువ పెట్టుబడితో ఎక్కువ రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఇంటింటా సేకరిస్తున్న తడి చెత్తతో హనుమకొండ బాలసముద్రంలో బయోమిథనైజేషన్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఈ ప్లాంట్ నుంచి వెలువడే బయోగ్యాస్ ద్వారా విద్యుత్ కూడా ఉత్పత్తి చేయనున్నారు. ఈ ప్లాంట్కు ప్రతిరోజు 100 టన్నుల వరకు తడి చెత్త అవసరం కాగా నగరంలో సేకరించిన తడి చెత్తను మొత్తం ఈ ప్లాంట్కు సరఫరా చేసేలా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు.
5 కార్పొరేషన్ పరిధిలో 5 కాంపోస్ట్ యూనిట్లు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంజనీరింగ్ వాళ్ళు టెండర్ క్లోట్ ఫర్ చేశారు. కొన్ని 2 కూడా ఆల్రెడీ మిషనరీస్ కూడా ఇన్స్టాల్ అయి ఉన్నాయి. ఇంకొకటి వర్క్ కూడా ఎగ్జిక్యూట్ కావాల్సి ఉంది. ఈ 5 ప్లేస్లలో కూడా 2 TPD capacity తోటి మనం బయో కాంపోస్ట్ యూనిట్ చేస్తున్నాము. ఈ 2 PD capacity కంటే markets, hotels and bulk generators దగ్గర నుంచి రెస్టారెంట్స్, మెస్సులు ఎక్కడ దగ్గర నుంచి ఫుడ్ వేస్ట్ తడి చెత్తను తీసుకొచ్చి మనం కాంపోస్ట్గా తయారు చేసి మనం జనరల్ మన ప్లాంటేషన్ కావచ్చు, లేకపోతే ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకు డిస్పోజ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ ద్వారా 7 డేస్ లోపల మనకు కాంపోస్ట్ తయారవుతుంది. రిమైనింగ్ 4 కూడా అతి త్వరలో 4 రోజులు విత్ ఇన్ 1 వీక్ లోపల కూడా ట్రయల్ అవుతుంది.
ఇప్పటికే ఒక బయో ప్లాంట్ రన్ అవుతుండగా మిగిలిన 4 యూనిట్లను కూడా సాధ్యమైనంత త్వరగా పెడతామంటున్నారు అధికారులు. ఈ ప్లాంట్ నుంచి వచ్చే బయోగ్యాస్ ద్వారా విద్యుత్ కూడా ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. చెత్తను కంపోస్టుగా మార్చేందుకు బయోమిథనైజేషన్ ప్లాంట్ సక్సెస్ కావడంతో చెత్త తరలింపు పరిష్కారంతో పాటు రైతులకు ఎరువు ఉపయోగపడుతుందంటున్నారు అధికారులు.